అమీర్పేట్ లోపల ఉన్న ఈ ఏరియా పేరేం పేరు? ఎల్లారెడ్డిగూడలో ఈ లేడీస్ హాస్టల్స్ ఇవన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి. పీజీలు లోతట్టుగా, చాలా లోతట్టుగా ఉంటున్నా కానీ ఈ కాలనీలో చాలా మంచి ఒక రష్, ఒక మార్కెటు, మరీ ముఖ్యంగా ఈ హాస్టల్స్, లేడీస్ హాస్టల్స్ ఎవరన్నా కావాలనుకుంటే రావచ్చు ఇక్కడికి. ఎల్లారెడ్డిగూడ ఎగ్జాక్ట్గా ఇది సారథి స్టూడియో వెనక భాగం ఉంటుంది. ఇక్కడంతా ఫుల్ లేడీస్ హాస్టల్స్, వాళ్ళకి సంబంధించిన కర్రీ పాయింట్లు, షాపులు ఇవన్నీ ఇక్కడ. ఎక్కడ పట్టినా లేడీస్ హాస్టల్ కదా,
Mostly ladies hostels, boys అటువైపు పక్కన.
mostly boys. ఇది boys, ఇది కూడా బాయ్స్. కారణం ఏంటి అంటే ఈ ఏరియా కాలనీ కొద్దిగా పీస్ఫుల్గా, మామూలుగా అమీర్పేట వెనక వైపు ఉండడం, బల్కంపేట కూడా బాగా లేడీస్ హాస్టల్ ఏరియా కదా, అది కూడా మంచిగా ఉంటుంది.
అమీర్పేట
దాని తర్వాత ఎల్లారెడ్డి కూడా అవును, ఇలాంటి షాపింగు అన్నీ.
కానీ ఇది వాకబుల్, ప్రిఫరబుల్ అది. ఇది వచ్చేసి అజయ్ ఘోష్ ఇల్లు.
ఏది ఇదా? ఆహా, బాగానే కట్టాడుగా. అది అదన్నమాట సంగతి. ఎవరన్నా అజయ్ ఘోష్ ఇల్లు ఎక్కడ అని అడిగితే ఈ ఎల్లారెడ్డిగూడలో చెప్తారు. ఎవరన్నా boys and girls ladies hostel కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి ఈ ఏరియాకి రావచ్చు. బాగానే ఉంటుంది ఈ ఏరియా. అటు వెళ్తే మనకేమొస్తుంది?
అటు వెళ్తే మనకి మెయిన్ రోడ్ యూసఫ్ గూడ వెళ్ళే రోడ్డు వస్తుంది.
మెయిన్ రోడ్డు వస్తుంది.
సారథి స్టూడియో.
సారథి స్టూడియో వెనక సందుగా చెప్పాలి దీన్ని. ఇటు వెళ్తే
ఇటు వెళ్తే జస్ట్ ఇది ఎండింగ్, డెడ్ ఎండ్ అయిపోద్ది.
ఓకే,
ఇటు నుంచి మనం దీనికి కూడా వెళ్ళిపోవచ్చు, లైక్ TV9 సైడ్కి వెళ్తారు ఇటు నుంచి.
ఓకే ఓకే, బంజారా హిల్స్.
ఆఫీస్ బంజారా హిల్స్కి వెళ్తారు.
ఓకే, అది సంగతి చూసారు కదా.